హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతులను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఈరోజు గుజ్జలపూడి విలేజ్, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. ఇక్కడ కాపు ఎలా ఉందో ఒకసారి ఇక్కడ చూడండి. ఇది 60 రోజులు, ఇది 60 రోజుల తోట అనమాట. కింద నుంచి కాపు సెట్టింగ్ ఏ విధంగా జరుగుతుందో చూడండి. మనకి ఇక్కడ పినీసులు చూడండి ఎలా దిగుతున్నాయో చూడండి. పినీసులు కానీ పిందెలు కానీ కాపు కానీ ఒకసారి ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. మనకి ఇది మొత్తం కూడా ఒకటే చెట్టు. ఒక చెట్టుకి చూడండి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, దీనికి ఎంత కాపు ఉందో చూడొచ్చు. ఇది మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. మనకి ఇదే కాదు, ఏ చెట్టు చూసినా కూడా అలానే ఉంటుంది. సో పైన క్వాలిటీ కూడా చూడొచ్చు ఎలా ఉందో. క్వాలిటీ చిట్టాకేసుకొని నీట్గా వస్తుంది. దీంట్లో మనం 3 దఫాలు ఎరువులు ఇవ్వటం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ చూడొచ్చు పట్లు మొత్తం కమ్మేసింది అనమాట. ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటల్లో వాళ్ళ అనుభవాలు ఏందో తెలుసుకుందాం. మనం ఇచ్చిన ఎరువులు ఎలా ఉన్నాయి ఏందో ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు సాయిల్లో మీరు ఇప్పటి వరకు ఎన్ని దఫాలు ఎరువులు ఇచ్చారు?
ఇప్పుడు దాకా 3 ఇచ్చాము. ఈ రోజు 4వ దఫా ఇచ్చామండి.
సో ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇచ్చిన geoxol profit ఎలా ఉంది?
అది బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉంది. బాగా ఏరే వస్తే బాగొచ్చింది.
వేరే వ్యవస్థ బాగా వచ్చింది.
బాగొచ్చింది.
సో మెగ్నీషియం ఇచ్చారు కదా, ఎలా ఉంది రిజల్ట్?
అది బాగుంది సార్. ఒక్కదానికి మించి ఒకటి తీసేయడానికి ఏం లేదు. అసలు 3 దఫాలు కూడా వేయబట్టే ఈ తోట ఈ రకంగా ఇట్లా వచ్చింది మాది.
ఇప్పటి వరకు మీరు రసాయనిక ఎరువు కట్టలు డిఏపి కావచ్చు, 14-35 కావచ్చు, 20-20 కావచ్చు, ఎన్ని కట్టలు పెట్టారు 3 దఫాలకి?
3 దఫాలకి టిప్పు టిప్పుకి 20 కేజీలే కదా సార్ వేస్తుంది. మొత్తం కలిపినా కూడా ఇవి 4వ దఫా 2 కట్టలు. ఇంకా
అంటే ఫస్ట్ నుంచి చివరి 4వ దఫా వరకు ఎన్ని కట్టలు వేశారు?
2 కట్టలు.
2 కట్టలు రసాయనిక ఎరువులు వేశారు, అంతకన్నా ఇంక ఎక్కువ వేయలేదు.
ఇంకెక్కువేలా ఇంకంతే.
ఓకే. సో మీ అనుభవం ప్రకారం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఫీల్డ్ ఎలా ఉంది మేడం?
లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుంది.
ఓకే. సో రైతు అంటే మీ అనుభవం ఏంది మేడం, రైతులకు మీరు ఏం చెప్తారు?
ఏం చెప్ప ఆ కట్టల వల్ల ఏదైనా పంట పండదు సార్. మనం ఎన్ని కట్టలు వేసినా 20-30 వేస్తాం ఎకరానికి, ఏముంటది? ఏ లాస్ట్కి వచ్చేసరికి మనం లెక్కేసుకుంటే ఏం రూపాయి మిగలదు మనకి. ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఫాలో అయ్యి మీ ఈ మందులు వాడితే పై మందులు కానీ కింద మందులు కానీ ఒకటికి మించింది ఒకటి.
ఒకదాని మించి ఒకటి.
అసలు మామూలుగా లేదు లెక్క.
ఎలా ఉంది మేడం?
వైరస్ లేదు ఫస్ట్లో తగిలింది కానీ ఆడాడ ఇంకా అసలు ఆగిపోయింది. ఇంకా
సుమారు ఎన్ని మొక్కలు ఉంటాయి ఎకరంలో?
మొత్తం కలిపినా ఒక 20-30 ఉండొచ్చు సార్ మొత్తం కలిపినా కూడా.
20-30 మొక్కలు ఉంటాయి.
అంతే అంతే.
ఓకే. ఫీల్డ్లో వచ్చేసి మనం ఇప్పుడు 4వ దఫా ఎరువు ఇచ్చామండి. మనం ఏదైతే చెప్పామో, మనం మెసేజ్ చేసామో యూట్యూబ్లో ఇంతకుముందు, అది 4వ దఫా ఎరువు ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి మనం కాల్షియం అనేది ఒక 10 కేజీలు ఇచ్చాం. సో ఇందులో కాల్షియం ఉంటుందన్నమాట. ఒక 10 కేజీలు అనేది మనం సాయిల్లో ఇచ్చాం. ఎందుకు కాల్షియం అంటే ఇక్కడ మనకి చూడండి, ఈ చెట్టు యొక్క కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ దృఢంగా ఉండాలంటే కాల్షియం కావాలి, ఈ స్టమ్ గట్టిగా ఉండాలంటే కాల్షియం కావాలి. అలానే మీకు చెట్టు ఇది మొత్తం కూడా స్టాండర్డ్గా ఉండాలి, ప్రతి కొమ్మ కూడా స్టాండర్డ్గా ఉండాలంటే కాల్షియం కావాలి. అదేవిధంగా కాయ మంచి అంటే వంకర లేకుండా స్టడీగా రావడానికి కూడా కాల్షియం కావాలి. సో మనకి బోన్లో కాల్షియం ఎంత ఇంపార్టెంటో మొక్కకి కాల్షియం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం నిలబడేది మన బోన్స్ మీద, అలానే చెట్టు నిలబడేది దాని యొక్క కాండం కొమ్మల మీద నిలబడుతుంది. అందుకని దానికి కాల్షియం అనేది ఖచ్చితంగా కావాలి. సెల్ డివిజన్ కూడా బాగా జరిగిద్ది అనమాట కాల్షియం ఉండటం వల్ల. పొటాషియం సోనెట్ ఎకరానికి 25 కేజీలు మనం నాలుగో దఫాలో ఇస్తున్నాం. ఎందుకు పొటాషియం సోనెట్ అంటే ఇందులో చూడొచ్చు మీకు, ఇది వాటర్ సాల్యుబుల్ అనమాట. పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. ఇది సాయిల్లో వేయగానే వెంటనే కరిగిపోయింది, జస్ట్ మాయిశ్చరైజ్ ఉంటే చాలు వెంటనే కరిగిపోయింది అనమాట. దీంతో పాటు ఏంటి, మెగ్నీషియం ఉంటుంది. సో మొక్క ఎదుగుదలకి ఉపయోగపడుతుంది కాబట్టి మెగ్నీషియం ఉంటుంది, దీంతో పాటు పొటాష్ ఉంటుంది. మొక్క చాలా హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ఇమ్యూనిటీతో ఉంటుంది. ఎందుకు పొటాష్ అంటే మొక్కలో ఇమ్యూనిటీని పెంచడానికి కూడా పొటాష్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాయ సైజు రావడానికి కానీ అవుట్ని బాగా రావడానికి కూడా పొటాష్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకని మనం నాలుగో దఫాలో ఇప్పుడు ఇది 60 రోజుల తోట కదా, ఈ టైంలో మనం వేసాం. సో ఇక్కడ చూడండి పట్టు మొత్తం కమ్మేసింది, ఇంకా దీనికి ఇది నాగళ్ళు వేసేసారు, ఇంకా దీనికి ఇందులో ఏం తోలటానికి కూడా లేదు. అందుకని ఈ టైంలో మనం 25 కేజీలు వేసాం. ఇది మన చివరి వరకు కూడా ఉపయోగపడుద్ది. పాటు ప్రమోసా. సో ప్రమోసా వచ్చేసి ఈ ఒక ఎకరానికి 80 కేజీలు వేసాం ప్రమోసా. ఎందుకు ప్రమోసా వేసామంటే ఇక్కడ చూడండి, ప్రోమ్ అంటే ఇది ఆర్గానిక్ రిచ్ మాన్యూర్ అంటే డిఏపి ఉంటుంది అనమాట, ఫాస్ఫరస్ రిచ్ మాన్యూర్ అనమాట. ఇందులో అంటే భాస్వరం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఓసా, OSA అంటే ప్రోమ్ ఓసా అంటే ప్రోమ్ అంటే ఏంటంటే ఆర్గానిక్ డిఏపి ఉంటుంది, ఓసా అంటే ఆర్థోసిల్సిక్ యాసిడ్. ఇప్పుడు చూడండి, పడితే అధిక వర్షాలు, లేదంటే అధిక ఎండలు, లేదంటే మనం రసాయనిక ఎరువులు వాడుతూ ఉంటాం. సో వీటి వల్ల ఏంది, మొక్క కొంత ఒత్తిడికి గురైద్ది. వాతావరణం ఒత్తిడి కావచ్చు, లేదంటే మనం స్ప్రే చేసే మందుల వల్ల కావచ్చు, లేదంటే రసాయనిక ఎరువులు ఒత్తిడి కావచ్చు, లేదంటే అధిక ఎండలు అధిక వర్షాలు, ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా ఆ ఒత్తిళ్ళన్నింటినీ తట్టుకొని మొక్క స్టెబిలైజ్ అవ్వాలి. అంటే మొక్క స్టెబిలైజ్ అవ్వాలంటే స్టాండర్డ్గా నిలబడటానికి, అంటే మనం ఇప్పుడు చూడండి, ఒక మనిషి ఎండాకాలం వస్తే అధిక ఎండలకి తట్టుకోవాలి, డస్ట్ వస్తుంది, అయినా కూడా ఇమ్యూనిటీ ఉంది కాబట్టి మనకి డస్ట్ ఎలర్జీ అనేది ఉండదు. అదేవిధంగా మనకి చలికాలం వస్తే ఏంటి, ముక్కులు వేయేస్తాయి. అదేవిధంగా వర్షాకాలం వస్తే వర్షానికి తడవడం వల్ల జలుబు చేస్తుంది. అంటే ఈ మూడు కాలాలకు కూడా మనిషి తట్టుకోవాలంటే మనలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటే అంటే మనం స్టెబిలైజ్ అవుతాం, అంటే ప్రతి వాతావరణానికి మనం తట్టుకోగలుగుతాం. అలానే మొక్క కూడా ప్రతి వాతావరణానికి తట్టుకోవాలంటే ప్రమోసా, ఇందులో ఆర్థోసిల్సిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఇది స్టెబిలైజేషన్ చేస్తుంది అనమాట. అందుకనే ఆర్థోసిల్సిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఒక ఎకరానికి 80 కేజీలు. ఇది ఎన్ని బ్యాగులు వేశారు మేడం?
2 వేసామండి.
2 బ్యాగులు వేశారు. సో దీంట్లో ఏంటంటే ఇంకా మనకి ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది, దాంతోపాటు జింక్ ఉంటుంది, న్యూట్రియన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి ఈ టైంలో మనకి ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా న్యూట్రియన్స్ కావాలి కాబట్టి జింక్ మెయిన్ కావాలి కాబట్టి ఇందులో జింక్ ఉంటుంది, భాస్వరం ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకు గతంలో కూడా చెప్పాను, ఇక్కడ చూపించాను ఒకసారి.
మనకి ఇక్కడ ఎక్కడైతే మనకి ఇక్కడ ఫ్లవరింగ్ ఇనిషియేట్ అయింది కదా, ఈ కొమ్మకి ఈ మొగ్గకి మధ్య బంధం దృఢంగా ఉండాలి. అంటే ఇక్కడ చూడండి, ఈ పినీస్ ఉంది కదా, ఈ తొడాలు రాలకుండా ఉండాలంటే ఇక్కడ మనకి స్టార్టింగ్ ఏదైతే ఉందో ఇక్కడ గట్టిగా పట్టుకొని ఉండాలంటే ఈ తొండం మనకి భాస్వరం లోపం ఉన్నా కూడా రాలిపోద్ది. ఆ లోపం లేకుండానే మనం ఈ ప్రమోసా అనేది ఎకరానికి 2 బ్యాగులు ఇచ్చాం. అంటే ఇక్కడ ఏంటి, ప్రమోసా ఇచ్చాం, పొటాషియం సోనెట్ ఇచ్చాం, దాంతోపాటు కాల్షియం ఇచ్చాం, అదేవిధంగా జియాక్సిల్ ఇచ్చాం. ఎందుకు జియాక్సిల్ అంటే మన సాయిల్ అనేది గుల్లబారిద్ది అనమాట. వేరు వ్యవస్థ తగ్గిపోయింది, నాగలు తోలిన తర్వాత ఆటోమేటిక్గా ఏంటంటే ఆక్సిజన్ అనేది కింద వేరు వ్యవస్థకి వెళ్తుంది. తోట ఈరోజు ఇలా ఉంది కదా, ఒక వారం తర్వాత వెళ్ళి చూడండి, టాప్ సెట్టింగ్ అనేది గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలు అలాంటివి ఇస్తున్నాం సాయిల్లో, అదేవిధంగా పైన స్ప్రేయింగ్. లాస్ట్ స్ప్రే ఏం చేశారు మేడం దీంట్లో?
ఇప్పుడు ఈరోజు చేసింది ఎంసీ సెట్, క్యాల్సీబీ.
ఎందుకు మీరు ఎంసీ సెట్ క్యాల్సీబీ ఇచ్చారు?
ఇవి ఈ మొత్తం కాపు అయిపోయింది సార్, మొత్తం సూదులుగా మారుతాయి. ఇంకా ఈ పోతంతా మొత్తం ఇట్లా ఇవన్నీ ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా, ఇవి మొత్తం బాగా బాగా పిండిలాగా మారిపోతాయి, ఇక దిగేస్తాయి ఇంకా కాపు.
ఇక్కడ చూడండి చూడొచ్చు, ఇవన్నీ చూడండి సూదులు ఎలా దిగుతున్నాయో. ఈ రోజు ఎంసీ సెట్ అని క్యాల్సీబీ ఇచ్చారు, చూడొచ్చు. ఇది తేజ అండి. కాపు కూడా చూసారు ఎట్లా ఉందో. మనకి ఈ రోజు ఇట్లా పచ్చగా ఉండి ఓన్లీ కాయలు కనపడుతున్నాయి కదా, ఇది పండిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా కనపడుతుంది. నేను ఫీల్డ్ పెడతాను, ఆ ఫీల్డ్కి కూడా మీరు రావచ్చు, ఎలా ఉందనేది చూడండి. గుత్తులు గుత్తులు కాపు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మన సాయిల్లో ఇచ్చే ఎరువులు కరెక్ట్గా ఉండాలి, మన పైన స్ప్రే చేసే ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఇచ్చుకుంటే అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతన్నకు కూడా చూస్తారండి.